హాయ్ వీవర్స్, గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గత 4 నెలలుగా ఎవరికీ జీతాలు లేవు, ఎటువంటి పనులు లేవు. అలాంటి వాలంటీర్లకి ఒక గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం చెప్పబోతుందని మనకు తెలుస్తుంది. ఈరోజు ఆంధ్రప్రభలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ చూస్తే వాలంటీర్లకు భరోసా అంట, 10,000 రూపాయల జీతం ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఏరో డిపార్ట్మెంట్లకు ఎక్కడ ఖాళీలు ఉంటే అక్కడ మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చేసి సర్దుబాటు చేస్తారు అని ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. వాస్తవంగా ఈ నెల 10వ తారీఖు రాష్ట్ర కేబినెట్ భేటీ అయితే ఉంది. ఆ కేబినెట్ భేటీలో వాలంటీర్లకు సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లు మనకు తెలుస్తుంది. దాంట్లో వాలంటీర్లు ఎంతమంది ఉంచాలి, ఎంతమందిని కొనసాగించాలి, ఎంతమందిని కొత్త వారిని తీసుకోవాలి, ఎంతమందిని పాత వారిని తీసివేయాలి, వాళ్ళందరికీ 10,000 రూపాయలు ఇవ్వగలమా లేదా, ఇస్తే ఎంత బడ్జెట్ అవుతుంది, ఒకవేళ ఇచ్చే మాటతే వారితో ఏ విధమైనటువంటి పనులు చేయించాలి అన్న దాని మీద డిస్కషన్ అయితే డీటెయిల్గా జరగడం జరుగుతుంది. గత క్యాబినెట్లో ఈ విషయాలన్నిటి మీద ఒక సుదీర్ఘమైనటువంటి రిపోర్ట్ ఇవ్వమని సంబంధిత అధికారులని ప్రభుత్వం ఆదేశించింది. ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చే మాట అయితే ఆ రిపోర్ట్ మీద చర్చ జరిగి వాళ్ళందరికీ కొంత ట్రైనింగ్ ఇచ్చేసేసి ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో వాళ్ళను సర్దుబాటు చేసేటట్లుగా మనకు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని న్యూస్ కోసం సబ్స్క్రైబ్.